Telangana Panchayati Raj మంత్రి పదవికి గౌరవం దక్కేలాగా గ్రామ పంచాయతీలకు అభివృద్ధికి పనులకు నిధులు మంజూరు చేయాలని హైదరాబాద్ గన్ పార్క్ లో సర్పంచుల అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి పెండింగ్ బిల్లులు చెల్లించాలని కండ్లకు గంతలు కట్టుకుని నిరసన. ముఖ్యమంత్రి గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేయాలని, గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని, తాజా మాజీ సర్పంచ్ పెండింగ్ బిల్లులు చెల్లించాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు సకాలంలో చెల్లించాలని, గ్రామ పంచాయతీలో బిల్లులు చెల్లించాలని, telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 21 నెలలు అవుతున్నా గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడం మహాత్మా గాంధీ కలలకు గ్రామ రామ స్వరాజ్యానికి తూట్లు పొడిచినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఉందన్నారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా telangana రాష్ట్రంలో గ్రామ అభివృద్ధి చేసినటువంటి సర్పంచ్ల పెండింగ్ బిల్లులు రాకపోవడంతో అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారని ఆరోపించారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం యొక్క హత్యలని భావించాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు సకాలంలో వేతనాలు అందకపోవడంతో ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉందన్నారు. ప్రభుత్వం పట్టించుకోకుండా బిల్లులు చెల్లించాలని అడిగితే అరెస్టులతోటి భయపెట్టించడం ఇదేనా ప్రజా ప్రభుత్వం, ఇదేనా ప్రజాపాలన అంటే అధికారంలోకి రాకముందుకు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక మరొక మాట మాట్లాడటం ఈ పాలకుల మాటలు సరైంది కాదన్నారు. ఇప్పటికైనా పంచాయతీరాజ్ శాఖకు నిధులు ఇచ్చి పంచాయతీరాజ్ శాఖకు గౌరవం దక్కించాలని ముఖ్యమంత్రిని కోరుతున్నారు.
గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లును, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లును గ్రామ పంచాయతీలకు సీతక్క మంత్రి పదవికి, సీతక్క మంత్రి పదవికి, గ్రామ పంచాయతీలకు సర్పంచ్ల పెండింగ్ బిల్లును, సర్పంచ్ల పెండింగ్ పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లును, బిల్లులు చెల్లించిన తర్వాతనే, బిల్లులు చెల్లించిన తర్వాతనే.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 21 నెలలు అవుతున్నది. అయినా కానీ గ్రామ పంచాయతీలకు ఒక రూపాయి కూడా చిల్లి గవ్వ కూడా ఇయ్యని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది. అంటే దేశానికి ఆదర్శంగా అభివృద్ధి పనులు చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులు కూడా ఇంతవరకు స్టేట్ ఫైనాన్స్ నుంచి ఒక్క చిల్లి గవ్వ కూడా ఇయ్యలేదు. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకుండా ఒక అపరిశుభ్రత పేరుకపోయి అక్కడ ట్రాక్టర్ డీజిల్ కొట్టించే పరిస్థితులు లేరు. అదేవిధంగా గ్రామ పంచాయతీలో పనిచేసిన కార్మికులకు కూడా సరైన టైంలో వేతనాలు అందక ఆ కార్మికుడు కూడా చనిపోయిన, ములుగు జిల్లాలో చనిపోయిన చూస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారు. మేము సర్పంచ్ల పెండింగ్ బిల్ల మీద అనేక రకాలుగా మేము ప్రభుత్వానికి తెలియజేసిన కనీసం చెవిటోని ముంగట శంఖమూదినట్టే ఉన్నది. కానీ ఇప్పటికీ ఈ ప్రభుత్వం 21 నెలల నుంచి మా పదవీ కాలం అయిపోయి 19 నెలలు అవుతున్నది. అయినా కానీ మా బిల్లుల మీద ఒక స్పష్టమైన ప్రకటన లేదు. అంటే దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన గ్రామాలలో ఇలా అప్పుడు గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులే కనపడుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ఏ ఒక్కటి కూడా అభివృద్ధి పని చేయలేదంటే గ్రామ స్వరాజ్యాన్ని ఈ ప్రభుత్వం మంటగలుపుతున్నట్టు కనపడుతుంది. కాబట్టి పంచాయతీరాజ్ వ్యవస్థని ఒక అగౌరవపరిచినట్టే ఈ నిధులు సీతక్క మంత్రిత్వ శాఖకు నిధులు మంజూరు చేయకపోవడం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అగౌరవపరుస్తున్నట్టు కనపడుతుంది. కాబట్టి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించిన తర్వాత ఎన్నికలు పెట్టాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీలకు ఇప్పటికీ పంచాయతీ కార్యదర్శులు వాళ్ళ 70 కోట్లు వాళ్ళ కూడా బకాయి ఉన్నాయి అంటారు, వాళ్ళవి కూడా ఇవ్వాలి. అదేవిధంగా పంచాయతీరాజ్ సంబంధించిన కార్మికులకు కూడా సరైన టైంలో వేతనాలు అందక వారు చనిపోతున్నారు కాబట్టి వాళ్ళు వేతనాలు చెల్లించాలి. కాబట్టి ఇప్పటికీ ఈ ప్రభుత్వం గ్రామ స్వరాజ్యం మీద, అభివృద్ధి మీద ఒక నిఘా పెట్టి అభివృద్ధి చేయాలి. కానీ గ్రామ స్వరాజ్యాన్ని మంటగలుపుతుంటున్నది. ఇది ప్రజాప్రభుత్వం అంటారు, ఇది ప్రజాపాలన అంటారు. ఎక్కడ చూసినా ఒక రాక్షస పాలన కనపడుతున్నట్టే కనపడుతుంది. గ్రామాలలో అభివృద్ధి లేక ఎడారిగా మారిపోతున్నాయి. కాబట్టి గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేయాలి, గ్రామ పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేయాలని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం.